హాయ్ అండి, నేను మీ Rekha. Welcome back to Rekha's kitchen. ఈరోజు ఈజీ ప్రాసెస్లో టేస్టీగా దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టడానికి ఐదు రకాల ప్రసాదాలు ఎలా చేసుకుందామో చూద్దాం. ఇలా మనం సింపుల్గా వన్ అవర్లో నైవేద్యాలని రెడీ చేసేసుకోవచ్చండి. మనం వరలక్ష్మి వ్రతం రోజు చాలా రకాల రెసిపీస్ చేసి దేవుడి దగ్గర నైవేద్యంగా పెడుతూ ఉంటాం కదా. ఇలా చాలా రకాల రెసిపీలో నేను ఐదు రకాల రెసిపీస్ని చూపించబోతున్నానండి. ముందుగా పరవన్నం ఎలా చేసుకుందామో చూద్దాం. ఇలా చేసిన పరవన్నం మనకు టేస్టీగా చాలా బాగుంటుంది. మనకు తక్కువ టైంలో ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని టూ కప్స్ వరకు రైస్ని తీసుకుంటున్నానండి. టూ కప్స్ రైస్తో పాటుగా ఒక పావు కప్పు వరకు పెసరపప్పును కూడా తీసుకొని వీటన్నిటిని లైట్గా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రైస్ని పెసరపప్పుని ఫ్రై చేసుకోవడం వలన మనకు పరవన్నం మంచి టేస్ట్ ఉంటుందండి. ఎక్కువగా ఫ్రై చేయొద్దండి, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన రైస్లోకి వాటర్ని వేసుకొని మనం ఈ రైస్ని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ముందుగా రైస్ మనం ఫ్రై చేసుకున్నాం కదా, కొంచెం వేడిగా ఉంటుంది, అందుకే ఇలా గరిటెతో కలుపుకొని ఆ తర్వాత వాటర్ని తీసేసుకోవాలి. ఇలా వాటర్ని తీసేసి మనం టూ కప్స్ రైస్ని తీసుకున్నాం కదా, ఇప్పుడు మూడు కప్పుల వరకు వాటర్ని వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. కుక్కర్లో ఉడికించుకోవడం వలన మనకు రైస్ మెత్తగా ఉడికిపోతుంది, పరవన్నం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కుక్కర్కి మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్కి మూత తీసేసుకొని మనం రైస్ని స్మాషర్తో అయినా స్మాష్ చేసుకోవచ్చు, లేదా గరిటెతో అయినా కలుపుకొని ఈ విధంగా వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ని అలాగే ఒక టూ కప్స్ వరకు పాలని వేసుకొని ఈ రైస్ని ఒకసారి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మనము రైస్ ఉడికిన తర్వాత పాలని వేసుకుంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఈ విధంగా స్మాషర్తో అయినా స్మాష్ చేసుకోవచ్చు, లేదా గరిటెతో అయినా కొంచెం అన్నం మెత్తగా అయ్యేలాగా రుబ్బుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత మనం వీటిలోకి బెల్లంని వేసుకోవాలి. మనం పప్పు rice two and half cups తీసుకున్నాం కదా, బెల్లంని కూడా టూ అండ్ హాఫ్ కప్స్ వేసుకుంటే మనకు స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. మీకు స్వీట్ కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే త్రీ కప్స్ వరకు బెల్లంని వేసుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లంని మనము సన్నగా తురుముకుంటే మనం ఈ విధంగా డైరెక్ట్గా రైస్లో వేసుకోవచ్చు, లేదా మనం మరొక ప్యాన్లో బెల్లంని కరిగించుకొని ఈ రైస్లో కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా బెల్లం కలిసేలాగా కలిపేసుకొని వీటిలోకి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక పావు కప్పు వరకు నెయ్యిని వేసుకుంటున్నానండి. మనకు నెయ్యి ఎంత ఎక్కువ వాడితే పరవన్నం టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా ఒక ట్వంటీ వరకు బాదంని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ట్వంటీ వరకు కాజుని వేసుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకు డ్రై ఫ్రూట్స్ మాడకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ఇంతకుముందు చేసి పెట్టుకున్న పరవన్నంలోకి వేసుకుంటే మనకు టేస్టీగా ఉండే పరవన్నం రెడీ అయిపోతుంది. చూసారు కదా, రైస్ని ఒకసారి బాగా కలిపేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో పాటుగా వేసేసుకోవాలి. ఇలా నెయ్యితో పాటు వేసేసుకుంటే మనకు పరవన్నం టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒక వన్ మినిట్ పాటు కుక్ చేసుకోవాలి. మనం బెల్లం వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే పరవన్నం రెడీ అయిపోతుందండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బాగా కలిపేసుకొని వీటిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని కూడా వేసుకొని బాగా కలిపేసుకొని మరొక వన్ మినిట్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు టేస్టీగా ఉండే పరవన్నం రెడీ అయిపోతుందండి. మనము ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ పరవన్నంని రెడీ చేసేసుకోవచ్చు. ప్లేట్లోకి తీసుకుంటే మనకు టేస్టీగా ఉండే పరవన్నం రెడీ అయిపోతుందండి. మనం దేవుడి దగ్గర ప్రసాదంగా లేదా ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా పరవన్నం చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్లో మనం ఈజీగా ఈ విధంగా పరవన్నంని చేసుకోవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరవన్నంని దేవుడి దగ్గర నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఈ పరవన్నంని మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఇప్పుడు మనం మరొక ప్రసాదాన్ని లేదా పెరగన్నంని రెడీ చేసుకుందాం. మార్నింగ్ చేసిన పెరగన్నం నైట్ వరకు కూడా గట్టిగా కాకుండా లూజ్గా ఉండాలి అంటే ఎలా చేసుకుందామో చూద్దాం. ఇలా ఒక గ్లాస్ రైస్ని తీసుకొని ముందుగా చల్లార్చుకోవాలి. మనం ఈ రైస్ని అలాగే పలుకులాగా ఉంచకుండా కొంచెం మెత్తగా అయ్యేలాగా ఏదైనా గ్లాస్తో కానీ లేదా స్మాషర్తో కానీ ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకోవడం వలన మనకు పెరుగన్నం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా స్మాష్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మరొక బౌల్లోకి పెరుగుని తీసుకుందాం. ఇలా టూ కప్స్ వరకు పెరుగుని తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ రైస్కి రెండు కప్పుల పెరుగు కరెక్ట్గా సరిపోతుంది. ఈ రెండు కప్పుల పెరుగుతో పాటు ఒక కప్పు వరకు పాలని కూడా వేసుకోవాలండి. మనకు పాలు వేసుకోవడం వలన రైస్ గట్టిగా కాకుండా లూజ్గా అలాగే ఉంటుంది. ఈ పాలని వేడి చేసి చల్లార్చిన పాలని వేసుకోవాలండి. అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్, వీటితో పాటుగా ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకుని పచ్చిది అలాగే వేసుకోవాలండి. ఆ తర్వాత వీటన్నిటిని విస్కర్తో సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. పెరుగులో ముద్దలు లేకుండా సాఫ్ట్గా అయ్యే వరకు చేసుకుంటేనే మనకు దద్దోజనం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా రైస్లో వేసేసుకొని రైస్ని పెరుగులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఇలా పాలు వేసుకోవడం వలన మనకు రైస్ గట్టిగా కాకుండా మార్నింగ్ చేసిన పెరుగన్నం నైట్ వరకు కూడా అలాగే లూజ్గా ఉంటుందండి. వేడి చేసి చల్లార్చిన పాలని మాత్రమే వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని వీటిలోకి కావలసిన పోపుని రెడీ చేసుకుందాం. మనము రైస్ ఎంత లూజ్గా కలిపి పెట్టుకుంటే మనకు ఈవినింగ్ వరకు అంత బాగుంటుందండి. మనకు పెరుగన్నం నార్మల్గా తొందరగా గట్టిగా అయిపోతుంది. ఇలా చేసామంటే గట్టి పడకుండా అలాగే ఉంటుంది. ఇప్పుడు వీటిలోకి కావలసిన పోపుని రెడీ చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ మినపప్పుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటుగా టూ స్పూన్స్ శనగపప్పును కూడా వేసుకొని వీటన్నిటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిలోకి రెండు రెమ్మల కరివేపాకు, అలాగే పావు టేబుల్ స్పూన్ ఇంగువని కూడా వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకు పోపు మాడిపోయిందంటే దద్దోజనం టేస్ట్ మొత్తం చేంజ్ అవుతుందండి. అలా చేంజ్ అవ్వకుండా ఇంగువ కరివేపాకు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పెరుగన్నంలోకి ఈ పోపుని వేసుకుంటే మనకు టేస్టీగా ఉండే పెరుగన్నం లేదా దద్దోజనం రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా మనం దద్దోజనంని రెడీ చేసేసుకోవచ్చు. మనకు ఈ దద్దోజనం చేయడానికి టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఇలా పోపుని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా బౌల్లోకి తీసుకుంటే మనకు టేస్టీగా ఉండే దద్దోజనం రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, సింపుల్ ప్రాసెస్లో ఇలా దద్దోజనం చేసుకొని కూడా మనం దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మనం చేసుకున్న ఈ దద్దోజనం మనం మార్నింగ్ చేసినా కూడా నైట్ వరకు గట్టి పడకుండా ఈ విధంగా లూజ్గా ఉంటుందండి. మనం ఒక కప్పు పాలు వేయడం వల్ల లూజ్గా ఉంటుంది. ఇప్పుడు మనం వడలు ఎలా చేసుకుందామో చూద్దాం. ఇలా చేసిన వడలు క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్లో మనం ఫిఫ్టీన్ మినిట్స్లో వడలని రెడీ చేసేసుకోవచ్చు. వడలు చేసుకోవడానికి ముందుగా మనం మినప్పప్పుని నానబెట్టుకోవాలి. నేను ఈ విధంగా టూ కప్స్ మినపప్పుని తీసుకొని టూ కప్స్ మినపప్పుకి ఫోర్ టేబుల్ స్పూన్స్ శనగపప్పుని కూడా వేసుకొని మనం ఈ ఈ మినపప్పుని నానబెట్టుకోవాలి. ఇలా శనగపప్పు కూడా వేయడం వలన మనకు వడలు మంచి కలర్ఫుల్గా క్రిస్పీగా వస్తాయండి. టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని మనం ఈ పప్పుని ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఫోర్ అవర్స్ నానిన తర్వాత మనకు పప్పు ఈ విధంగా సాఫ్ట్గా నానిపోతుంది. ఇలా నానిన పప్పుని మనం మిక్సీ జారులో కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. మనం తక్కువ క్వాంటిటీ వేస్తేనే మనకు కరెక్ట్గా మిక్సీ అవుతుందండి.
ఎక్కువ వాటర్ వేయకుండా మిక్సీ చేసుకోవాలి. ఇలా మనకు వడల పిండి కొంచెం తిక్కుగా ఉంటేనే వడలు చేయడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా కొంచెం తిక్కుగా ఉండేలాగా వాటర్ ఎక్కువ యూజ్ చేయకుండా మనం వీటిని మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇలా మిగతా మినప్పప్పుని మొత్తం మిక్సీ చేసి పెట్టేసుకొని మనము వడలని రెడీ చేసుకుందాం. మనకు వడల పిండి కొంచెం తిక్కుగా ఉంటేనే వడలు వేయడానికి ఈజీగా ఉంటుందండి. మీకు మిక్సీ సరిగ్గా అవ్వట్లేదు అంటే మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ వాటర్ని వేసుకుంటూ కూడా మిక్సీ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిలోకి మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మనం ఈ పిండిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. మనం ఎంతసేపు కలుపుకుంటే మనకు వడ అంత సాఫ్ట్గా వస్తుందండి. ఇలా బాగా కలిపేసుకొని వీటిలోకి ఒక చిటికెడు మాత్రమే వంట సోడాని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా వంట సోడా వేయడం వలన మనకు వడలు పొంగుతూ లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా వస్తాయండి. మరీ ఎక్కువగా వంట సోడా వేసామంటే మనకు ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. అలా ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత వీటిలోకి సన్నగా కట్ చేసిన కరివేపాకుని అలాగే ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటుగా సన్నగా కట్ చేసిన ఒక ఆనియన్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన పావు కప్పు కొత్తిమీరను కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేలాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఇప్పుడు ఈ వడలు వేసేటప్పుడు ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని మనం ఇలా చేతికి వాటర్ని అంటుకొని మనకి ఎంత సైజు వడలు చేయాలనుకుంటున్నామో ఆ సైజులో వడలని రెడీ చేసుకోవచ్చు. ఇలా పిండిని కలిపేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా చేతికి వాటర్ని అంటుకుంటూ మనకు కావలసిన సైజులో పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఆయిల్లోకి మెల్లగా వదలాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాతే ఈ వడలని వేసుకోవాలండి, లేదంటే మనకు సరిగ్గా ఫ్రై అవ్వదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనకు ఈజీగా ఫ్రై అయిపోతుంది. చేతితో అయినా చేసుకోవచ్చు, లేదా ఇలా ఫ్లాట్గా ఉన్న ఏదైనా గరిటని తీసుకొని కింద వాటర్ని అప్లై చేసుకొని మనకు కావాల్సిన సైజు పిండిని తీసుకొని ఈ విధంగా రౌండ్గా చేసుకొని ఆయిల్లోకి మెల్లగా వదలాలి. చూసారు కదా, మనం ఇలా చేతితో అయినా చేసుకోవచ్చు, లేదా గరిట పైన వేసుకొని కూడా ఇలా రౌండ్గా చేసుకొని వేసుకోవచ్చు. గరిట పైన చేసి చేసుకుంటే మనకు రౌండ్గా వస్తుంది. ఈజీ ప్రాసెస్ కూడా అండి. చూసారు కదా, ఈ విధంగా గరిటెతో వేసుకొని మనం వడలని ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకు వడ లోపలి వరకు కరెక్ట్గా ఫ్రై అవుతుంది.
కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా వడలని రివర్స్లో వేసుకొని కూడా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ వడలని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు వడ గోల్డెన్ కలర్ వస్తేనే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం వడలను తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఈ విధంగా మిగతా వడలని మొత్తం ఈ విధంగా చేసుకుంటే మనకు టేస్టీగా ఉండే వడ రెడీ అయిపోతుందండి. ఈ విధంగా రెడీ చేసుకున్న వడలు మనకు టేస్టీగా చాలా బాగుంటుందండి. మనం వీటిని కూడా దేవుడి దగ్గర ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం చోలేని ఎలా పోపు చేసుకుందామో చూద్దాం. ఇలా చేసిన చోలే కూడా మనకు చాలా బాగుంటుంది. మనం దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టడానికి తక్కువ టైంలో చేసుకునే రెసిపీ అండి ఇది. ఎలా చేసుకుందామో చూద్దాం. ఒక టూ కప్స్ చోలేని తీసుకున్నానండి. మనం టూ కప్స్ చోలేని తీసుకొని వాటిని ఒక ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. ఇలా నానిన చోలేని కుక్కర్లో వేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్కర్లో వేయడం వలన మనకు చోలే ఈజీగా కుక్ అయిపోతుందండి. పావు కప్పు వరకు వాటర్ని వేసుకొని అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి కుక్కర్కి మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా త్రీ విజిల్స్ కుక్ చేసుకోవడం వలన మనం చోలేని ముందుగానే నానబెట్టుకున్నాం కదా, మనకు ఈజీగా ఉడికిపోతుంది. మనకు చోలే ఉడికిన తర్వాత ఎక్స్ట్రా వాటర్ ఉంటే ఆ వాటర్ని తీసేసుకొని వీటిలోకి పోపు ఎలా చేసుకుందామో చూద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఫోర్ వరకు ఎండుమిర్చిని వేసుకొని వాటితో పాటుగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. మనం పోపుని ఎప్పుడూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసిన ఒక ఆనియన్ని కూడా వేసుకొని వీటిని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. మనకు ఆనియన్ మొత్తం ఫ్రై కావాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్, వీటితో పాటుగా పావు టేబుల్ స్పూన్ పసుపుని కూడా వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. మనము సాల్ట్ పసుపు ఇంతకుముందు చోలేలో కూడా వేసాం కదా, అందుకే మనం చూసి కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకొని చిటికెడు కారం కూడా వేసుకొని అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటుగా పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేయడం వలన మనకు పోపు టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం కుక్ చేసి పెట్టుకున్న చోలేని కూడా వేసుకొని ఒక వన్ మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన మనకు పచ్చి స్మెల్ లేకుండా టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే వీటిలోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఈ విధంగా తురుముకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసుకొని మనం ఇలా ఫ్రై చేసుకుంటే మనకు చోలే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఒక సగం వరకు నిమ్మరసంని కూడా వేసుకుంటే మనకు పులుపు టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇలా నిమ్మరసంని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు టేస్టీగా ఉండే చోలే రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ అయిన చోలేని ఒక బౌల్లోకి తీసుకుంటే మనకు టేస్టీగా ఉండే చోలే దేవుడి దగ్గర ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చండి. సింపుల్ ప్రాసెస్లో ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. అలాగే ఇప్పుడు పులిహోర ఎలా చేసుకుందామో చూద్దాం. మీకు చింతపండు పులిహోర కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసి ట్రై చేయండి. ఈ విధంగా ఒక గ్లాస్ రైస్ని తీసుకొని మనం కొంచెం కలుపుకోవడానికి ఫ్రీగా ఉండే బౌల్ని తీసుకొని రైస్ని తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లోకి ఒక మామిడికాయని తీసుకొని నేను ఈ విధంగా తురుముకున్నానండి. ఇలా తురుముకున్న మ్యాంగో తురుముని మనం చల్లగా చేసి పెట్టుకున్న రైస్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మామిడి తురుము ఇలా తురిమి వేసుకుంటే మనకు తినేటప్పుడు మామిడికాయ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని ఒకసారి అన్నంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ రైస్లోకి కావాల్సిన పోపును ఎలా రెడీ చేసుకుందామో చూద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వీటిలోకి ఆయిల్ వేడెక్కిన తర్వాత one and half tablespoon జీలకర్ర ఆవాలు, వీటితో పాటుగా ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే వీటిలోకి కొన్ని పప్పులు కూడా వేసుకుందాం. ఫోర్ టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే ఒక కప్పు వరకు పల్లీలని వేసుకొని వీటన్నిటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఈ పప్పులు ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక ట్వంటీ వరకు ఎండుమిర్చిని కూడా వేసుకొని వీటన్నిటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పావు టేబుల్ స్పూన్ ఇంగువ, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని కూడా వేసుకొని అలాగే కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటిని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకు పులిహోరలో జీలకర్ర మెంతుల పౌడర్ వేయడం వలన మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ఈ జీలకర్ర మెంతుల పౌడర్ని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకుంటే మనకు పోపు మాడిపోకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలా రెడీ అయిన పోపుని మనం కలిపి పెట్టుకున్న రైస్లోకి వేసేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా రైస్లో కలిసేలాగా బాగా కలిపేసుకొని మనకు కావాల్సిన బౌల్లో పెట్టుకుంటే మనకు టేస్టీగా ఉండే పులిహోర రెడీ అయిపోతుందండి. మనం ఇలా పులిహోరని ఎక్కువగా దేవుడి దగ్గర నైవేద్యంగా పెడుతూ ఉంటాం కదండి. ఈ విధంగా పులిహోర చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి.
ఈ విధంగా సింపుల్ ప్రాసెస్లో మనం ఈజీగా వన్ అవర్లో చేసేసుకునే రెసిపీస్ అండి ఇవి. వరలక్ష్మి వ్రతం రోజు దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టడానికి చాలా రకాల రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా, అలా చాలా రకాల రెసిపీలో నేను నా ఐదు రకాల రెసిపీస్ చేసి చూపిస్తున్నానండి. ఇలా ఈజీ ప్రాసెస్లో వన్ అవర్లో దేవుడి దగ్గర నైవేద్యంగా చేసుకునే ప్రసాదాలని రెడీ చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం రేఖాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.